ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. జ్యేష్ఠమాసం దశహర పాపస్తోత్రంతో పాఠ్యము నుండి దశమి వరకు జరుపుకున్నటువంటి జిజ్ఞాసులందరికీ కూడా ఆ గంగా మహాతల్లి అనుగ్రహంతో మీ సమస్తమైన పాపములు దూరమైన అని తలుస్తున్నాను. గంగాస్తుతిని, దశపాపహర గంగాస్తుతిని అడిగినటువంటి వారు ఓ ఇద్దరో ముగ్గురు అంతే నన్ను అడిగింది. మిగతా వారు ఎక్కడైనా వాళ్ళు సంగ్రహించుకొని చేసినటువంటి వారు ఉండొచ్చు. నాకైతే ఫోన్ చేసినటువంటి వాళ్ళు ఓ ముగ్గురు, అంతకన్నా ఎక్కువ లేరు. సంతోషం. సూచించుటయే మా కర్తవ్యం. సూచించిన విధానంగా అనుష్ఠానం చేసి తరించటం మీ బాధ్యత. కనుక ధర్మంలో చెప్పబడినటువంటి విషయాలు తిరివార నక్షత్రాల్లో చేసుకొని ఎలా తరించాలో అన్న అంశాన్ని మాత్రమే మీకు నేను ముందుగానే తెలుపుతుంటాను. ఓ వారం ముందు తెలుపుతున్నాను. ఎందుకంటే దాని గురించి మీరు సంక్షిప్తంగా తెలుసుకొని అనుష్ఠానం చేసి తరిస్తారనేటటువంటి ఉద్దేశంతోనే తెలియచేస్తూ ఉన్నా. ఈరోజు ముఖ్యాంశము జ్యేష్ఠ పూర్ణిమ. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి పూర్ణిమ. ఇది దీన్నే మనం ఏరువాక అనేటటువంటి ఏరువాక పూర్ణిమ అని కూడా కొంత ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో వ్యవహారికంలో ఉంది. ఇది లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కోసంగా చేసేటటువంటి ఉత్కృష్టమైన సావిత్రి వ్రతమని కూడా చేస్తుంటారు. దీంట్లో వ్రతాలు చేసేటటువంటి తీరిక ఓపిక నేటి కాలంలో సన్నగిల్లుతున్నది. స్వల్పానుష్ఠానంతో అనంతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి కొన్ని అంశాలు మీకు నేను తెలియచేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈ జ్యేష్ఠ పూర్ణిమ 21వ తారీఖు మే నెల, జూను అంటే 6వ నెల, 21/6/2024 ఉదయం మనకు 7:32 నుండి పౌర్ణిమ వస్తుంది. సాయంత్రం రాత్రికి పూర్తిగా ఉంటుంది. శుక్రవారంతో కలిసి వచ్చింది కనుక నేను మీకు రెండు అనుష్ఠానాలు చెప్తాను. నేను పగటిపూట చేసేటటువంటి అనుష్ఠానాలు, 8 తర్వాత చేసే అనుష్ఠానాన్ని మీకు నేను ఈరోజు చెప్తాను. మొట్టమొదటిగా సూర్యోదయానికి పూర్వమే లేచి స్నానం చేసుకొని శుభ్రమైనటువంటి వస్త్రములు ధరించి, మర్రి చెట్టు ఉంటుంది కదండి, ఆ మర్రి చెట్టు ఉండేటటువంటి ప్రాంతానికి వెళ్ళండి. ముందుగా చెప్తున్నాను కాబట్టి ముందు అన్వేషించండి, మీ చుట్టుప్రక్కల ఎక్కడైనా మర్రి చెట్టు ఉందా అని. ఉంటే దాని దగ్గరకు వెళ్ళి ఒక తెల్ల దారం తీసుకొని వెళ్ళండి. ఈ తెల్లదారం తీసుకొని వెళ్ళి మర్రి చెట్టుకు 11 సార్లు దారం చుట్టండి. 11 దారాలు అంటే దారం చుట్టిన తర్వాత పరమాత్మను మనసులో అనుకొని, లక్ష్మీనారాయణ మనసులో అనుకొని ఈ యొక్క వటవృక్ష ప్రదక్షిణ చేస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి దివ్యమైన మంత్రాన్ని మీరు ఉచ్చరిస్తూ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసిన తర్వాత మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరేటటువంటి అద్భుతమైనటువంటి ముహూర్తం అది. సుఖాన్ని అన్వేషించేటటువంటి వాడు పాపాన్ని పాపం తొలగితేనే సుఖం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తుంటున్నాను. ఇలాంటి పుణ్యాచరణ కార్యక్రమాల చేత మానవుడి యొక్క పాపము తొలగి పుణ్యం అనేది కలుగుతుంది. పుణ్యం చేత సుఖం ప్రాప్తిస్తుంది. అర్థమవుతుంది కదా? కనుక 11 సార్లు దారం చుట్టి 11 ప్రదక్షిణాలు చేసినట్లయితే మీ మనోవాంఛ ఏదైతే ఉందో, ఏదైతే ధర్మబద్ధమైనటువంటిదో ఆ కోరిక నెరవేరుతుందని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక జ్యేష్ఠ పూర్ణిమ అనేటటువంటిది దానానికి పెట్టిన పేరు. ఏ దానం అంటే ఆ దానం కాదు సుమా. ముఖ్యంగా ద్వాదశ రాసులు వారు ఉన్నారు. ఈ ద్వాదశ రాసుల వారు ఏ ఏ రాశి వారు ఏ ఏ దానం చెయ్యాలి అని మనకు శాస్త్రం చెప్తుంది. తప్పకుండా దానం చేసే తీరాలి. సుఖాన్ని కోరుకుంటున్నావా? ఈ 11 రాసుల వారికి, 12 రాసుల వారికి ఏ ఏ రాశి వారు ఏ దానం చెయ్యాలో, ఇవేం కోట్లు లక్షలు ఏం కాదండి, వందల్లోనే ఉంటాయి. వందలంటే కూడా మీకు నేను చెప్తే మీకు అర్థమవుతుంది.
అలాంటి దానాన్ని ఓ బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. దానం ఇచ్చేటప్పుడు మీ యొక్క ముఖము తూర్పు వైపు ఉండేటట్లు ప్రయత్నం చేసుకోండి. అలాగే తీసుకునేటటువంటి వారి యొక్క ముఖం ఉత్తరం వైపుకు ఉండేటట్లు చూడండి. మొట్టమొదటిగా మీకు మేషరాశికి షేరుంబావు బెల్లం అంటే 1 కేజీ పావు కేజీంబావు బెల్లాన్ని దానం చేయమన్నారు. ఎవరు? మేషరాశి వారికి. ఇక వృషభ రాశి వారికి కలకండ, అలాగే మిథున రాశి వారికి పెసలు, సేరుంబావు పెసలు దానం చేయాలి. ఆ పైన మీరు వాళ్ళకి దక్షిణిస్తారు, అది మీ ఇష్టం అది. కానీ ముఖ్యమైన మూల పదార్థాన్ని మాత్రం నేను చెప్తున్నాను. ఇక కర్కాటక రాశి వారు మాత్రము షేరుంబావు మంచి బియ్యం ఇవ్వాలి. అలాగే సింహరాశి వారు ఉంటారు చూశారు, వారు గోధుమలు షేరుంబావు గోధుమలు దానం ఇవ్వాలి. ఇక కన్యరాశి వారు అటుకులు దానం ఇవ్వాలి. ఇకపోతే తులరాశి వారు ఫలదానం అంటే ఈ సీజన్లో వచ్చేటటువంటి ఏ ఫలాలైతే ఉన్నాయి, మామిడి పళ్ళు కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు, ఫలాలు మామిడి పళ్ళు శ్రేష్టమన్నారు. మామిడి పళ్ళు ఇక్కడ మనకు దానం చేయమన్నారు. ఎవరు? తులారాశి వారు. ఇక వృశ్చిక రాశి వారు ఎర్ర శనగలు ఉంటాయి కదండి, వాటిని షేరుంబావు దానం చేయమన్నారు. ఇక ధనుస్సు రాశి వారు పీత వస్త్రము అన్నారు. పీత వస్త్రాన్ని ఓ పంచ కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు, పీత వస్త్ర దానం చేయాలి. అంటే ఏమిటి? పసుపు పచ్చ వస్త్రాన్ని దానం చేయమన్నారు. ఇక మకర రాశి వారు మినుములు, షేరుంబావు నల్ల మినుములు దానం చేయమన్నారు. ఇక నల్లటి వస్త్రాన్ని దానం చేయాలి. ఎవరు? కుంభరాశి వారు నల్లటి వస్త్రం దానం చేయాలి. ఇక మీనరాశి వారు పీల వస్త్రం అంటే పసుపు వస్త్రం, మీరు కూడా పసుపు వస్త్రాన్ని దానం చేయమన్నారు. దానం చేసి నేను మీకు పూర్వం కూడా చెప్పాను, ఏ రాశి వారు ఏ రాశి గాయత్రిని జపం చేయాలని. గాయత్రి మంత్రం ఉందండి, రాశి గాయత్రి మంత్రాలు ఉన్నాయి, వాటిని జపం చేయాలి. ఈ దానం చేసే ముందు ఈ ద్వాదశ రాశుల వారు వారి వారి రాశి గాయత్రి మంత్రాన్ని ఓ 108 సార్లు జపం చేసి, ఏది ద్రవ్యం దానం చేయాలనుకున్నాం కదా, ఏ ఏ ద్రవ్యాలు చెప్పే కదా, ఆ ద్రవ్యాన్ని మనం పక్కన పెట్టుకొని ఆ రాశికి సంబంధించినటువంటి రాశి గాయత్రి, మీ రాశి గాయత్రి ఏదైతే ఉందో దాన్ని జపం చేసి భక్తి శ్రద్ధతో ఇచ్చినట్టయితే అనంతమైన పుణ్యం ఉంటుంది. ఇక అన్ని గ్రహాలు కూడా, అన్ని రాసులు కూడా సంతోషంగా ఉండాలి అంటే మీకు శుభ ఫలితాలు ఇవ్వాలి అనేటటువంటి ఆశ ఉన్నటువంటి వాళ్ళు మీ మీ గురువులకు లోభభూయిష్టం కాకుండా దానం చేయటం అనేది ఉత్కృష్టమైన దానం. ఏ దానం అది? ద్రవ్యదానం కావచ్చు, డబ్బులు కావచ్చు, వస్త్రం కావచ్చు, ఇక ఏదైనా అది మీ యొక్క అయ్యో ఈయన మాకు గురువర్లేరండి, ఈయన మాకు మార్గదర్శకులు అని ఉంటారు కదండి, మీ మీ ప్రాంతంలో ఉంటారు కదా, అలాంటి వారికి దానం చేయటం అనేది గురువానుగ్రహం కలుగుతుంది. గురువానుగ్రహంతోనే ఏదైనా ఆధ్యాత్మిక జీవితం అనేది సాగుతుంది. అలాంటి గురువులకి దానం చేయటం అనేది అత్యంత శ్రేష్టమైనటువంటిది ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణిమ నాడు చేయాలి. ఇది పగటిపూట కార్యక్రమం చెప్పిన. ఇక సాయంత్రం సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత చంద్రోదయ సమయంలో ఏం చేయాలి? శుభ్రంగా దేవుడింటిని శుభ్రపరుచుకొని, మల్లెపూలు దొరుకుతున్నాయి ఇప్పుడు, మల్లె మొగ్గలు తీసుకొని ఆ యొక్క శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర పారాయణం. ఎందుకంటే శుక్రవారంతో కలిసి వచ్చినటువంటి పౌర్ణమి చాలా శ్రేష్టమైనది. ఆ శుభముహూర్తాన్ని మీరందరూ వినియోగించుకోవాలి. చక్కగా షోడశీ మంత్ర ఉపదేశం ఉన్నటువంటి వారు మంత్రాన్ని 300 సార్లు జపం చేసి ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యంగా గూడాన్నం కానీ, దధియాన్నం కానీ, అలాగే పులిహోర కానీ, అంటే హరిద్రాన్నం కానీ, ఘృతాన్నం కానీ, పాయసాన్నం కానీ, ఇలా ఏదో ఒక ప్రసాదాన్ని చేసి పంచపూజ చేసి ప్రశాంతంగా అమ్మ యొక్క సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేసినటువంటి వారు. మూలంలో మీకు ముందు చెప్పినాను, అనేకమైనటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు తొలగి ధనం లభించేటటువంటిది, ఉపాధి లభించేటటువంటి మూడు విశేషమైనటువంటి మంత్రాలు నేను పూర్వం మీకు చెప్పున్నాను. అవి అడిగిన వారికే చెప్పినాను, ఎందుకంటే మంత్ర రహస్యం ఇది, ఏదంటే అది చెప్పకూడదు. అలా అడిగి తెలుసుకున్నటువంటి వారు అతి స్వల్పం. ఏదో నా వీడియో చూసేవాళ్ళు 100 మంది ఉంటే ఫోన్ చేసేవాళ్ళు ఇద్దరు ముగ్గురే ఉంటున్నారు. అది వారి యొక్క ఉద్దేశం, వారికి తెలిసి ఉండొచ్చు.
చేసినటువంటి వారికి అందించటం మేము చేస్తున్నటువంటి పని. కనుక ఆ విశేషమైనటువంటి మూడు మంత్రాలు ఏదైతే చెప్పేది, ఏదైతే ఉపాధి కోసం అంటే, ఉపాధి అంటే ఏమిటి? ఉద్యోగం లేకుండా లేదా ఇంకేదైనా ఉపాధి కావాలి కదండి. మానవ జీవితం, సంసారం జీవితం గడపాలంటే ఏదో ఒక పని చెయ్యాలి కదా, ఆ పని దొరకాలి కదా. అలాంటి పనికి లేదండి మా దగ్గర అన్నీ ఉన్నాయి, మనశ్శాంతి లేదన్నారు. ఆ మనశ్శాంతి లేనటువంటి వారికి, ధనం అనేది రావటం లేదండి, వచ్చినట్టు వచ్చిపోతుంది అనేటటువంటి వారికి ముగ్గురికి కలిపి లలితా సహస్రనామంలో ఉన్న విశేషమైనటువంటి మూడు విశేషమైన నామాలు నేను పూర్వం చెప్పినాను. తెలియనటువంటి వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేసి ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమి నాడు సాయంత్రం శుక్రవారంతో కూడుకున్నటువంటి పౌర్ణమి చాలా విశేషమైనటువంటి ఆ మంత్రాన్ని సహస్రం పూర్తి చేసిన స్తోత్రం చదివిన తర్వాత ఒక 108 సార్లు ఇది, ఎందుకంటే ఈ ముహూర్తం తిరిగి తిరిగి రాదు సుమా. కనుక కష్టే ఫలి అన్నారు. భగవంతుడి గురించి నువ్వు ఎంత తపించి ఎంత సాధన చేస్తావో అది వృద్ధా ఎప్పటికీ పోదు. అనుకుంటారు అయ్యో మేము చాలా చేసామండి ఏం ప్రయోజనం లేదని. తప్పు, అలా ఎప్పటికీ అనకూడదు. భగవంతుడు వాణి, ఋషి వాణి అసత్యమయ్యేదానికి ఆ ఛాన్సే లేదు. కానీ మన అనుష్ఠాన లోపం చేత ఏదైనా జరిగితే జరిగి ఉండవచ్చుగా, కానీ శాస్త్రం మాత్రం మనకు అసత్యాన్ని చెప్పదు. కనుక ఈ జ్యేష్ఠం పూర్ణిమనందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీ మీ కష్టాలను తొలగించుకొని మీ మీ రాశికి సంబంధించినటువంటి దానాలను చేసుకొని మీ మీ స్వగురువులకు, మీ పూజ్యులకు, మీకు అభిమానం ఉన్నటువంటి వారికి దాన ధర్మాలు అంటే ద్రవ్యదానం చేసుకొని సుఖంగా జీవించండి. ఇక మూడు నామాలని చెప్పినాను కదండి. ఈ విషయాల్లో మీకు ఏదైనా సందేహం ఉంటే 9966690246కి కాల్ చేసి మీ సందేహ నివృత్తిని చేసుకుంటారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.